నమస్తే, welcome to testimony trolls. Marketing మతం క్రైస్తవ మాఫియా ప్రచారం చేసేటటువంటి దొంగ సాక్ష్యాలకి దరువు. స్వాగతం. మరి ఈరోజు జూనియర్ ఆర్టిస్ట్ చెప్పబోయేటటువంటి ఒక మంచి కామెడీ సాక్ష్యం విందాం.
సాక్ష్యాన్ని క్లుప్తంగా పంచుకోవాలనుకుంటూ ఉన్నాను. అనుకోకుండా చెప్పాడు అన్న, సాక్ష్యం చెప్పాలన్నా అని.
అంటే బాగా ప్రిపేర్ వచ్చాడు అనమాట, అందుకని అనుకోకుండా వచ్చాను అంటున్నాడు.
మీరు కొంతమంది ఎవరైనా విన్నారేమో నాకు తెలియదు. నా తల్లిదండ్రులు, మా నాన్నగారి పేరు కోన పూర్ణచంద్రరావు, మా అమ్మగారి పేరు సుబ్బలక్ష్మి. మాది బ్రాహ్మణ కుటుంబం.
ఏహే, మంచి హైప్తో ఎత్తుకున్నాడు బ్రాహ్మణ కుటుంబం అని.
మా తల్లిదండ్రులు నాకు పెట్టిన పేరు వెంకటరామ కోటేశ్వరరావు.
బా,
చిన్నప్పటి నుంచి చాలా భయభక్తులు, అంటే తెలియని దేవుని దేవతల ఎడల భయభక్తులతో మా అమ్మగారు పెంచింది.
తెలియని దేవీ దేవతల ఎడల సంక్లిష్టంగా ఉంది, సరే తర్వాత అర్థం చేసుకుందాం.
అట్లానే అనేకమైన పూజల కంటే ఎక్కువగా ఈ శ్లోకాలు, స్తోత్రాలు, దండకాలు ఇవన్నీ చదువుకుంటూ నేర్చుకుంటూ పెరిగాను.
సేమ్ స్టార్ట్ అందరిలాగానే యాజ్ it ఈజ్గా ఉంది.
10వ తరగతి వరకు అట్లా సాగింది. తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చాను. ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు దేవుడు లేడని పెరిగాను.
అదేంటి?
కమ్యూనిస్టుల సిద్ధాంతాలు బాగా వంటబట్టి, మావోయిస్టు సిద్ధాంతాలు వంటబట్టి దేవుడు లేడని తిరుగుతూ వచ్చాను. డిగ్రీ ఫైనల్ ఇయర్ పాస్ అయ్యాను. ఉన్న పాటన మా నాన్నగారు హార్ట్ అటాక్తో మరణించారు. నేనైతే ఒక ఇంకా పెద్ద చదువు చదువుకుని పీజీ చేద్దాం, పిహెచ్డి చేద్దాం, లేకపోతే ఎంబీఏ చదువుదాం, అన్నింటికీ నాకు అవకాశాలు ఉన్నాయి. పీజీలో ఫ్రీ సీటు ఒక కాలేజీ వాళ్ళు ఇచ్చారు. ఏది ఇంకా పాస్ కాకముందు, డిగ్రీ కాకముందే ఇస్తామని వాళ్ళు ప్రామిస్ చేశారు.
ఏదో పిల్లనిస్తానని ప్రామిస్ చేసినట్లుగా చేశారా నీకు సీట్ ఇస్తామని?
తర్వాత ఒక పెద్ద ఆయన నాకు ఒక కంపెనీ ద్వారా ఎంబీఏ సీటు స్పాన్సర్ చేయించాడు. ఆ రోజుల్లో ఎంబీఏ సీట్లు చాలా అరుదు దొరకడం. ఎంబీఏ చదువుకొని తర్వాత ఉద్యోగం కూడా చేసుకోవచ్చు. వాళ్ళే ఉద్యోగం, వాళ్ళ కంపెనీలోనే జాబ్ ఇస్తారు, అది అగ్రిమెంట్. ఇదంతా బాగుంది, నా స్థితి అంతా బాగుంది అనుకున్నాను. నా చిన్నప్పుడు 15వ ఏట నేను బైబిల్ చదివాను. నా 15వ ఏట ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడు చదివాను. మత్తయి సువార్త మాత్రం చదివాను. అందులో 2 వాక్యాలు కంఠస్థం చేశాను. ఒకటి, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. ఈ 2 వాక్యాలు కంఠస్థం చేశాను. కానీ ఎప్పుడు కూడా ప్రభువును ఎరగడానికి ప్రయత్నించలేదు.
ఇదిలా ఉంటే ఎవరైనా కనుక నా దగ్గరకు వచ్చి సువార్త చెప్పడానికి వస్తే ఈ రెండు వాక్యాలకు అర్థం అడిగేవాడిని. వాళ్ళు చెప్పలేకపోతే వాళ్ళని తిట్టి దూషించి పంపించేవాడు.
ఆ రెండు వాక్యాలు అర్థం చెప్పలేనంత సంక్లిష్టంగా ఏమి లేవు కదా. అడుక్కోండి ఇస్తాను, వెతుక్కోండి దొరికిద్ది, కొట్టండి తలుపు తీస్తాను అంటున్నాడు. ఆ తర్వాత శ్రమ పడుతున్నటువంటి జనులందరూ కూడా నా దగ్గరకు వస్తే నేను మీకు రిలాక్స్ కలగజేస్తాను అంటున్నాడు. దాంట్లో మీనింగ్ తెలియకపోవడం ఏముంది అంటే, సువార్త చెప్పడానికి వచ్చేవాళ్ళు అంటే పాస్టర్లే కదా. పాస్టర్లకి ఆ రెండు వాక్యాలకి అర్థం తెలియట్లేదా? ప్రథమ చుంబనం దంతభగ్నం, మొదటి ముద్దుకే మూతి పళ్ళు రాలే అన్నారు. అట్లా ఉంది ఇది.
ఇట్లా జరుగుతుంది. మా నాన్నగారు సడన్గా చనిపోయారు. చనిపోగానే నాకు ఇప్పుడు చాలా కష్టాలు, శ్రమలు వచ్చాయి. మా అమ్మ, నా తర్వాత ఒక తమ్ముడు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, అందరూ చిన్నవాళ్ళు. వాళ్ళందరినీ నేనే ఇప్పుడు భారం వహించి వారిని పెంచాలి.
నువ్వు చదువుకునే ఏజ్ కదా, నువ్వేం భారం వహిస్తావు ఇప్పుడు? అసలు లాజిక్ ఎక్కడుంది? మీ అమ్మకి నువ్వే ఒక భారం, ఇప్పుడు నిన్ను కూడా ఒకటి చదివించాలి.
దానితో ఇక చదువుకోవడానికి అవకాశం లేదు. తర్వాత ఉద్యోగం చేసుకోవాలి. ఉద్యోగానికి కూడా కొన్ని ఆటంకాలు వచ్చాయి. అప్పుడు మళ్ళీ మా మాస్టర్ ఒక ఆయన ఉండేవాడు, త్రైలోకనాథరావు గారు. ఆయన దగ్గరికి వెళ్ళి, తెలుగు లెక్చరర్ ఆయన, మాస్టరు దేవుడు కావాలంటే ఏ దేవుడిని పూజ చేయాలి అని అడిగాను. ఆయన అన్నాడు, ఇన్నాడు దేవుడు లేడు అన్నావు కదా, 6 సంవత్సరాలు బట్టి వాగుతూ ఉన్నావు, అరుస్తూ ఉన్నావు, దేవుడు లేడు దేవుడు లేడు అని. మరి ఇప్పుడు దేవుడి దగ్గరికి ఎందుకు వచ్చావంటే, ఏ దిక్కు లేని వాడికి దేవుడే దిక్కు అండి. ఇప్పుడు ఇక నాకు ఎవరు లేరు, సహాయం చేసేవారు లేరు, ఇప్పుడు నాకు ఇబ్బందులు ఉన్నాయి, కాబట్టి దేవుడిని ఏదైనా పూజ చేస్తే మేలవుతుందేమో అదన్నా చూద్దామంటే, ఇప్పుడు రాఘవేంద్ర స్వామి పవర్ఫుల్గా ఉన్నాడు, వాడిని పట్టుకోవని అన్నారు. ఆ పూజ కొన్నాళ్ళు చేశాను, అదేం నాకు ఫలించలేదని చెప్తే ఆయన పవర్ తగ్గిపోయింది, షిరిడి సాయిబాబా పవర్ఫుల్గా ఉన్నాడు, ఇప్పుడు ఆయన పట్టుకో అని చెప్పి అన్నాడు. ఇది ఇట్లా సాగుతుంది. తర్వాత
ఇది ఎలా ఉందంటే, క్రికెట్ విపరీతమైన వ్యామోహంతో చూసేవాళ్ళు బెట్టింగ్లు వేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు ఎవరు ఫామ్లో ఉన్నారు, ఎవరి మీద బెట్టింగ్ వేయచ్చు అంటే, ఇప్పుడు విరాట్ కోహ్లీ బాగా ఫామ్లో ఉన్నాడు, ఆయన మీద వేసుకోవచ్చు అంటే, మరి ఆయన మీద వర్కౌట్ అవ్వలేదు, బెట్టింగ్ పోయింది అంటే, ఆ తర్వాత ఇప్పుడు సురేష్ రైనా వచ్చాడు, ఆయన మీద వేసుకో అన్నట్లుగా చెప్పాడంట. ఎవరు? త్రైలోకనాథరావు అంట, వీళ్ళు తెలుగు మాస్టర్.
ఆయన అన్నాడు, కోటేశ్వరరావు నువ్వు చూస్తే ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ అవుతావు అనుకున్నాం, అయితే నువ్వు బిల్ కలెక్టర్ కూడా అయ్యేలా కనబడట్లేదు, నీ జాతకం రాయించు అని అన్నాడు. జాతకం రాయించారు మొట్టమొదటిసారి. అది తీసుకెళ్ళి ఆయన ముట్నూరు సాంబయ్య అని ఒక ఆయనకు చూపించాడు. ఆయన జాతకం విసిరేసాడు ఇట్లా ఆ కాగితం.
ఇంత చండాలమైన జాతకం నా జీవితంలో చూడలేదన్నాడా?
ఛీ ముష్టి వెధవ అడుక్కు తింటాడు వీడు, అడుక్కున్న వీడికి ఎవరు ముష్టేరు, ఇంత దరిద్ర జాతకం నేను ఎప్పుడు చూడలేదు, నా దగ్గరకు తీసుకురాకండి అన్నట్ట. మళ్ళా
అది ప్రపంచంలో ఇలా ఎవడో చెప్పడండి. ఒకవేళ నిజంగా అంత చండాలంగా ఉన్నా కూడా ఏ కొన్ని దోషాలు ఉన్నాయి, శాంతి చేయాలి, ఆ పూజలు చేయాలి, ఈ పూజలు చేయాలి అని మహా అయితే కాస్త కోస్త డబ్బులు ఆడడానికి ప్రయత్నం చేస్తారు. ఏది వాళ్ళు జెన్యున్ కాకపోతే, జాతకాలు చెప్పే వాళ్ళలో కూడా కొంతమంది కమర్షియల్గా ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళు అయితే ఇలా ఇసిరేసి ఈ దరిద్రుడి నాయకుడి కింద తీసుకొచ్చారని ఎవడు అనడు. ఇది ఓవర్ యాక్షన్ అనమాట.
తర్వాత ఏదో దేవుని దయ వలన ఉద్యోగం వచ్చింది. ఉద్యోగంలో చేరాను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో, కరెంట్ డిపార్ట్మెంట్లో, శ్రీకాకుళం జిల్లా పలాస గ్రామంలో ఉద్యోగంలో చేరాను. కాశీబుగ్గ పలాస అన్న గ్రామంలో. అక్కడ ఉద్యోగంలో చేరిన తర్వాత ఒక ఆయన ముష్టి వెధవ వీడికి ఉద్యోగం కూడా రాదన్నాడు, ఉద్యోగం వచ్చింది. కాబట్టి దీని సంగతి ఏమిటో చూద్దాం, ఈ జ్యోతిష్యం సంగతి. ఒక ఆయన ఒకలా చెప్పాడు, మరొక ఆయన మరొకలా చెప్పాడని నేనే జ్యోతిష్ శాస్త్రం నేర్చుకున్నాను. 1986లో నేర్చుకున్న జ్యోతిష్ శాస్త్రము 1998 వరకు ఈ జాతకాలు, ముహూర్తాలు, జ్యోతిష్యం అంతా అబద్ధమని నాకు నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నంత వరకు అనేక మందికి జాతకాలు రాశాను, ముహూర్తాలు పెట్టాను, వాస్తులు చెప్పాను, చాలా చేశాను. నాకు తమ్ముడు ఉండేవాడు అని చెప్పాను కదా, వాడు మా నాన్నగారు చనిపోయేసరికి 10th class pass అయ్యాడు. వాడు ఏవేవో చాలా పుస్తకాలు చదివి శ్మశానాల్లోనికి పోయి దెయ్యాలను ఆవాహన చేస్తే వానిలోకి చాలా దెయ్యాలు వచ్చి కూర్చున్నాయి. ఆ తర్వాత వాడికి మెంటల్ కూడా వచ్చింది. ఈ రెండిటితో బాధపడుతుంటే చాలామంది భూతమాంత్రికుల దగ్గరికి, బాబాల దగ్గరికి, అక్కడికి ఇక్కడికి తిప్పాం, ఎక్కడ వాడు బాగుపడలేదు. అయితే పాస్టర్ల దగ్గరికి, చర్చికి తీసుకెళ్ళడానికి నాకు ఇష్టం ఉండేది కాదు. వాడు మా ఇంట్లో ఉన్న దినాల్లో ఓ బైబిల్ తీసుకొచ్చాడు. ఆ బైబిల్ బావిలో పడేశాను. మళ్ళా మరో బైబిల్ తెచ్చాడు, అటక మీద విసిరేశాను.
ఇదే దెయ్యం పెట్టినాడు, దెయ్యం పెట్టినాక వెళ్ళి బైబిల్ తీసుకొచ్చాడంట చూడండి విడ్డూరం.
ఎందుకంటే వాడు ఏమన్నవాడు అంటే, ఒరే చదువుకోవు, చదువుకోకపోతే ఉద్యోగం రాదు, ఉద్యోగం రాకపోతే ఎలా బతుకుతావు అంటే, వాడేం చెప్పేవాడు తెలుసా? ఆకాశ పక్షులను చూడడియో, విత్తవు కోయవు కొట్టులో కూర్చుకునవు, అల్ప విశ్వాసులారా వాటిని పోషించు తండ్రి నన్ను పోషించడా అని అడిగేవాడు నన్ను మా అమ్మని.
అది అంటే బైబిల్ సోమరిపోతం తయారు చేస్తుంది అనమాట. ఎందుకు అనవసరంగా ఆయాసపడుతున్నారు? ఈ పిట్టలు, పశువులు, పక్షులు వాటన్నిటిని పోషించట్లేదు దేవుడు, మిమ్మల్ని కూడా పోషిస్తాడు, మిమ్మల్ని పుట్టించినాడు, ఎందుకు కంగారు పడతారని చెప్పి యేసు ఆ రోజుల్లో బోధించేవాడు. ఇప్పుడు వీళ్ళ తమ్ముడిని ఎరా ఉద్యోగం చూసుకోవాలంటే అది చెప్పేవాడు అనమాట ఆ కొటేషన్.
అంటే వీడిని బైబిల్ పాడు చేస్తున్నది అని ఆ బైబిల్ తీసుకెళ్ళి బావిలో పడేశాను. ఆ తర్వాత కొన్ని దినాల తర్వాత 1991లో వాడు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. మళ్ళా ఇంతవరకు ఎక్కడున్నాడో మాకు తెలియదు.
ఇప్పటిదాకా
ఇది జరిగిన తర్వాత నేను ఆ పలాస కాశీబుగ్గ నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుని విశాఖపట్నం వెళ్ళిపోయాను.
విశాఖపట్నం ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడ చీఫ్ ఇంజనీర్ ఆఫీసులో జాబ్ చేస్తున్నాను. నేనేమనుకున్నానంటే ఎట్లయినా గొప్పవాడిని కావాలి, పొద్దున్న చదివాను చూసారా, పేరు సంపాదించుకుందామని, ఇట్లా ఏదైనా గొప్పవాడిని కావాలి. ఈ చిన్న ఉద్యోగం, ఈ గుమస్తా ఉద్యోగం పెద్దగా అయితే రిటైర్ అయితే ఒక అకౌంట్స్ ఆఫీసర్, ఒక జిల్లా ఆఫీసర్ అవుతాను. అయితే ఏముంది, గొప్పవాడిని కావాలి, అందరికీ తెలియాలని. ఏం చెయ్యాలంటే అన్నీ ఆలోచించిన తర్వాత బిజినెస్ నా వల్ల కాదు, పాలిటిక్స్ నా వల్ల కాదు, కాక నా వల్ల అయింది ఏమిటంటే
పాస్టర్ గిరి చేద్దాం అనుకున్నావు ఏంటి?
ఈ దేశంలో ప్రతివాడు ప్రెసిడెంట్ కూడా బాబాలకు దండం పెడతారు, కాబట్టి నేను ఒక బాబా అయిపోతే బాగుంటుంది అనుకున్నాను.
చూడండి, అంటే మైండ్ సెట్ ఎలా ఉందో చూడండి. అంటే ఈజీ మనీ సంపాదించడం ఎలా అనే విధానంలో ఆలోచిస్తున్నాడు. మరి తర్వాత ఎలా వర్కౌట్ అయిందో చూద్దాం.